అందరికీ నమస్కారం. Ambati Rambabu గారు అయితే ఇప్పుడు బెయిల్ రావటం జరిగింది. సో జైలు నుంచి కూడా బయటకు వచ్చారు. అయినప్పటికీ కూడా గుంటూరు మాత్రం రావడం లేదు. సో ఎందుకంటారు, భయపడ్డారంటారా? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో political analyst, senior journalist Sesharao గారు ఉన్నారు. Welcome చేద్దాం. హలో సార్, నమస్కారం.
వస్తే
గుంటూరు ఎందుకని రావట్లేదంటే రాజమండ్రి వదిలి?
గుంటూరు వస్తున్నాడు, ఇవాళ వస్తున్నాడు. కానీ ఆయనకి బెయిల్ వచ్చింది ఎప్పుడు? పద్దెనిమిదో తారీఖు వచ్చింది. పద్దెనిమిదో తారీఖు బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో కూడా మాట్లాడారు అక్కడ రాజమండ్రిలో. మరి రాజమండ్రి నుంచి ఆయన నేరుగా గుంటూరు రావాలి కదా, మరి నిన్న గుంటూరు పద్దెనిమిదో తారీఖు ఎందుకు గుంటూరు రాలేదు? దాదాపు మూడు నాలుగు గంటల ప్రాంతంలోనే ఆయన బెయిల్ మీద రిలీజ్ అయిపోయాడు. రిలీజ్ అయిపోయి ఒక గంట సేపు ఆయన్ని మీడియాతోటి మాట్లాడాడు. ఆ తర్వాత నేరుగా గుంటూరు వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు అనుకున్నారు అందరూ. కానీ ఆయన రాజమండ్రిలోనే ఉండిపోయాడు. ఎందుకున్నారు అని అంటే, బెయిల్ మీద విడుదలైనటువంటి Ambati Rambabu గారిని జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? కాపు టైగర్ అన్నాడు. సో కాపు టైగర్ అని చెప్పేసి అన్నాడు ఆయన. మరి టైగర్ని చేయాలిగా, టైగర్ని చేయాలంటే ఏం చేయాలి? Ambati Rambabu గారిని అనవసరంగా అరెస్ట్ చేశారు ఈ ప్రభుత్వం, జైల్లో ఉంచారు పద్దెనిమిది రోజుల పాటు. ఆ పద్దెనిమిది రోజులు జైలు జీవితం గడిపి బయటకు వచ్చింది సింహం లేదంటే పులి, టైగరు అని చెప్పి చూపించాలి ప్రజలకి. చూపించాలంటే ఏం చేయాలి? పెద్ద ఎత్తున ర్యాలీ పెట్టాలి.
ఎస్
దారి పొడవునా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అడుగడుగున ఉండేలాగా చేయాలి.
ఎస్ దానివల్లే లేట్ అవుతుందంటారా?
అప్పుడు టైగర్, కాపు టైగర్, మామూలు టైగర్ కాదు, కాపు టైగర్ బయటకు వచ్చింది. సో పబ్లిక్ అందరూ ఎదురు చూశారు. పబ్లిక్ బాగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ టైగర్ని లోపల పెట్టినందువల్ల టైగర్ బయటికి రాగానే ఒక్కసారిగా ప్రజలందరూ బయటకు వచ్చేసి దాన్ని చూడటానికి బయటకు వచ్చారు ఆ టైగర్ని అని చెప్పి భావించాలి. సో అందుకని రాజమండ్రిలోనే ఆయన్ని నిన్నంతా ఉంచేసి ఇవాళ రాజమండ్రి నుంచి ఒక పెద్ద ర్యాలీగా గుంటూరుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. లేదంటే రాజమండ్రిలో బెయిల్ మీద విడుదలైనప్పుడు, బెయిల్ ఇచ్చినప్పుడు విడుదలైన వెంటనే గుంటూరు రావాలి కదా.
ఎస్
ఇవాళ ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి గుంటూరు దాకా పెద్ద ర్యాలీ పెట్టారంట, పెద్ద ఎత్తున ర్యాలీ పెట్టారంట, ప్లాన్ చేశారు.
ఓకే
అంటే అప్పటికప్పుడు ర్యాలీ ప్లాన్ చేయలేరుగా.
అవును.
నిన్న బెయిల్ మీద బయటకు రాగానే ఆయన వచ్చేసాడు అనుకోండి, ఆయన వచ్చేసి ఆయన పాటికి ఆయన గుంటూరు వెళ్ళిపోయాడు కానీ అనుకోండి, టైగర్ ఎట్ట అయింది? పిల్లి అనుకుంటారు, పులి కాదు పిల్లి అనుకుంటారు.
ఎస్
సో అందుకని దీన్ని టైగర్ అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు టైగర్ లెవెల్లో ఎలివేషన్ ఇవ్వాలి. ఆ ఎలివేషన్ ఇవ్వడానికి టైం కావాలి. టైం కావాలి కాబట్టి నువ్వు రాజమండ్రిలో ఉండు ఈ నైట్కి అని చెప్పేసి నైట్ ఉంచేశారు. అయితే Ambati Rambabu గారు బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జైల్లో నేను బ్రహ్మాండంగా ఉన్నాను, ఫుల్ హ్యాపీగా ఉన్నాను, ఎంజాయ్ చేశాను అని చెప్పి చెప్పారు. చాలా హ్యాపీగా నేను చాలా ఎంజాయ్ చేశాను పద్దెనిమిది రోజుల పాటు. కాకపోతే నేను ఒకసారి బాత్రూంలో పడ్డాను, అంటే అక్కడ దెబ్బ తగిలింది. ఏదో దెబ్బ తగిలినప్పుడు జర్నలిస్టులు అడిగారు ఏంటి దెబ్బ అని. నేను అక్కడ బాత్రూంలో పడ్డాను. మామూలుగా అయితే మన డబ్బు ఉన్నోళ్ళం కదా, కొంచెం ఖరీదైనటువంటి తిండి తింటాము, మంచి తిండి తింటాము. అక్కడ అది దొరకలేదు, అది తెప్పించుకోవాలని చెప్పి ప్రయత్నం చేసాం, జడ్జి ఒప్పుకోలేదు. అయినా ఇక్కడ తింటున్నాం. ఆ బాత్రూమ్స్ కూడా మన ఇంట్లో ఉన్నప్పుడు ఉన్నట్టు ఉండవు కదా, అక్కడ కొంచెం ఇరుగ్గా ఉంది, అక్కడ జారి పడ్డాను నేను, అందుకే దెబ్బ తగిలింది అని చెప్పాడు ఆయన. చెప్పి అయినా నేనేమీ భయపడలేదు, ఎన్ని జైల్లో ఎన్నిసార్లు ఎన్ని రోజులు ఉంచుకున్నా కానీ భయపడే పరిస్థితులు ఉండదు అని చెప్పి చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మేము ఎదిరిస్తాం, వెంటాడుతాం, ఆయన స్టైల్లో ఆయన స్టైల్లో ఆయన మాట్లాడారు.
ఎస్ సార్, ఇలాంటి రోడ్ షోలు ఎన్ని చేసినా ప్రజల్లో అంటే ఆ సింపతి అనేది గెయిన్ చేసుకోగలుగుతారంటారు, దొరుకుతుందంటారు?
ప్రయత్నం చేస్తారు ప్రయత్నం చేస్తారు కదా ప్రయత్నం చేస్తారు కదా రాజకీయ పార్టీలు ఏదైనా సరే మళ్ళీ ఎలక్షన్ వచ్చేదాకా పోరాడుతూనే ఉంటారు. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ రాగానే రిజల్ట్ వస్తుంది, రిజల్ట్ వచ్చిన తర్వాత ఓడిపోయారు అనుకోండి, ఎందుకు ఓడిపోయామని చెప్పి ఆలోచించరు. మేము ప్రజలందరూ ఆ వైపే ఉన్నారు, కానీ ఈవీఎం మిషన్లో ఏదో జరిగిందని చెప్పి చెబుతారు. ఈవీఎం మిషన్లో ఏదో జరిగింది, లేకపోతే మేము గెలిచి ఉండేవాళ్ళమే, ఎందుకు పబ్లిక్ ఓడిచ్చారు అనేటువంటి భావన వెళ్తే ఇంకా బలహీన పడిపోతారు. అందుకని ఒక అనుమానం క్రియేట్ చేయాలి. ఒక అనుమానం క్రియేట్ చేస్తే ఓ ఈవీఎంలో ఏదో జరిగిందంట అందుకు ఓడిపోయారు అని చెప్పేసి అనుకోవాలి. బలంగానే ఉన్నారు కానీ ఈవీఎంలో ఏదో జరిగింది అందుకని ఓడిపోయారు అని చెప్పి, అంటే అలా మేము బలంగా ఉన్నాము అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బలంగా ఉన్నామని చెప్పుకోకపోతే మీకు రాబోయే రోజుల్లో పార్టీ బలహీనపడిద్ది, క్యాడర్ నిరుత్సాహపడతారు. ఏ పార్టీ అయినా, నేను చెప్పేది ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా ఎప్పటికప్పుడు నాయకుడు అధినాయకుడు బూస్టప్ ఇస్తూ ఉండాలి. ఆ బూస్టప్ ఇవ్వకపోతే చాలా కష్టం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాగానే ఇప్పుడు జనం ఎందుకు వస్తున్నారు? వస్తారా జనం?
లేదు.
జనానికి ఏం పని లేదా? జనం డబ్బులు ఇస్తే తీసుకొస్తే వస్తారు. రాజకీయ పార్టీల పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు ఏ మీటింగ్ పెట్టినా కానీ జనాన్ని దోడలేదు.
అవును.
దానికి సంబంధించి కొంతమంది వీళ్ళు ఉన్నారు తీసుకొచ్చేవాళ్ళు, ఇది పొలిటికల్ పార్టీస్కి తీసుకొచ్చేటువంటి కాంట్రాక్టర్స్ ఉన్నారు.
ఓకే.
ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే ఆ కాంట్రాక్టర్ ఎంతమంది కావాలి, ఒక ఐదు వందల మంది కావాలి, సో ఒక ఐదు వందల మందికి ఎంత అవుతుంది ఇచ్చేస్తాడు డబ్బులు, ఆ కాంట్రాక్టర్ తీసుకొస్తాడు.
ఎస్.
అందుకే మీటింగ్కి వచ్చినటువంటి వాళ్ళు మాకు డబ్బులు లేదని చాలా సందర్భాల్లో ధర్నాలు చేస్తుంటారు, ధర్నాలో నిరసనలు వ్యక్తం చేస్తుంటారు. కారణం ఏంటంటే ఆ తీసుకొచ్చిన కాంట్రాక్టర్ ఎటో వెళ్ళిపోతాడు, అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో కాబట్టి జనాలేమి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికో ఇంకోళ్ళని చూడటానికో వీళ్ళు రెడీగా ఉంటారా? ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కోర్ క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్ప నీకు నువ్వు నైంటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకపోతే వాళ్ళకి గడవాలి కదా.
సో కాబట్టి వాళ్ళు ఎలివేషన్ ఇవ్వాలంటే టైం కావాలి, తీసుకురావాలి జనాల్ని, జనాలను తీసుకురావాలంటే టైం కావాలి. అందుకని రాత్రి గుంటూరు రావాల్సినటువంటి Ambati Rambabu గారు ఇవాళ విజయవాడ వచ్చి, విజయవాడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఇప్పుడు అక్కడి నుంచి మీకు ప్రకాశం బ్యారేజ్ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళాలి. ఎక్కడికి? గుంటూరు వెళ్ళాలి వాళ్ళ ఇంటికి. ఈ లోపల కాపు వ్యతిరేక నిదా నినాదాలు చేయాలి, కాపుల్ని జైల్లో పెట్టి హింసిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పాలి, జనసేన పార్టీ నుంచి కాపుల్ని బయటికి తీసుకురావాలి. ఇదంతా వ్యూహం. ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ వాళ్ళ పందాలో వ్యూహాలు రచిస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా
ఎస్ సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాపు సంఘాలని కాస్త హైలైట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది అంటే ఏమంటారు?
అవసరాన్ని బట్టి కాపు సంఘాలను హైలైట్ చేస్తారు ఎవరైనా. నేను జగన్మోహన్ రెడ్డి గారు అని కాదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగా కాపు సంఘాలను ఎలివేట్ చేస్తారు, కాపు సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడతారు, జోగి రమేష్ గారిని చూపించి బీసీలని ఎలివేట్ చేసే ప్రయత్నం చేస్తారు. సో ఈ ర్యాలీ ద్వారా ఖచ్చితంగా మా మేము బలంగా ఉన్నాం అనేటువంటిది పార్టీ నుంచి ఒక సంకే సంకేతం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు కూడా జనాలను తీసుకొస్తారు కదా. ఇప్పుడు ఎక్కడ దాకా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
అవును.
కోర్టుకు హాజరు కావడానికి ఆ మధ్యకాలంలో హైదరాబాద్ వచ్చారు. గన్నవరం అక్కడి నుంచి మన బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగాడు.
Yes sir.
Begumpet ఎయిర్పోర్ట్లో దిగగానే కోర్టు దాకా మీకు జనాలు ఉన్నారు, ఫుల్గా ఉన్నారు వచ్చేంత వరకు. మళ్ళీ మరి ఈ జనాలు కోర్టు నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు కూడా ఉండాలిగా, మరి ఏం ఒక్కళ్ళు కూడా లేరు. మరి ఆయన వచ్చేటప్పుడు ఉన్నారు, రోడ్డు పొడవునా జనాలు ఉన్నట్టు చూపించారు.
Yes.
మరి కోర్టు వాయిదా పడి కోర్టులో హాజరయ్యారు, వెళ్ళిపోయేటప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్కి మరి అదే జనాలు ఉండాలి కదా. నిజంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చూడటానికి వస్తే వచ్చేటప్పుడు ఉన్నారు జనం రోడ్డు పొడవునా, మరి వెళ్ళేటప్పుడు ఒక్కరు లేరు.
Yes.
అంటే ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా ఇలా తన బలాన్ని లేని బలాన్ని ఉన్నట్టు చూపించుకోకపోతే మనుగడ కష్టం. కాబట్టి ఇప్పుడు ప్రతి అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనకు అనుకూలంగా మలుచుకుంటాడు. రాబోయే ఎన్నికల్లో మరి నిలబడాలంటే కనుక అప్పుడు దాకా అసలు క్యాడర్ నిలబడాలి, లీడర్లు నిలబడాలి అంటే కనుక బలంగా ఉన్నామని చెప్పి ఎప్పటికప్పుడు అధినేతే ఇలాంటి షోలను చేయాలి.
Okay.
So ఇప్పుడు Ambati Rambabu గారు కూడా అలాంటి షోని అని చెప్పి మనం అనుకోవాలి. కాకపోతే పోలీసులు థర్టీ యాక్ట్ పెట్టారు అక్కడ. థర్టీ యాక్ట్ ఉన్నప్పుడు నువ్వు ర్యాలీలు తీయడానికి లేదు.
Okay.
పోలీసులు పర్మిషన్ లేకుండా ర్యాలీలు తీస్తే ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకుంటారు కదా.
Yes sir. అవును.
కాబట్టి ఈసారి మళ్ళీ ఇంకో కేసు Ambati Rambabu గారి పైన అయ్యిద్ది. Ambati Rambabu గారిని వీళ్ళంతా ఎక్కువసార్లు లోపలికి పంపిస్తే టైగర్ టైగర్ మీద సింపతి వస్తుంది అని చెప్పి టైగర్ని చేసేస్తారు కదా. ఇప్పుడు కాపు టైగర్ని చేసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆయనేమో నా కాపులతో సంబంధం లేదు, నేను కాపు నాయకుడిని కాదని చెప్పి Ambati Rambabu గారు అంటారు. లేదు లేదు నువ్వు కాపు టైగర్ టైగర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇప్పుడు ఆయనేమో నేను టైగర్ని కాదు, నా అసలు కాపుతో సంబంధం లేదని ఆయన అంటాడు. సో ఈయనేమో ఎలివేట్ చేసిన ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది వర్కౌట్ అవుద్దంటే పోలీసులు అయితే ఖచ్చితంగా థర్టీ యాక్ట్ని ధిక్కరిస్తే కేసు పెడతారు, మళ్ళీ ఇంకో కేసు అవుతుంది, మళ్ళీ అరెస్ట్ చేశారు అనుకోండి రాజకీయ కక్ష అంటారు, లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో అంటారు మళ్ళీ.
ఓకే.
ఓవైపు రా లాండ్ ఆర్డర్ లేదంటారు, ఇంకొక వైపు కేసు పెడితే రాజకీయ కక్ష కక్ష అంటారు. ఇది పోలీసులకి కత్తిమీసం వాస్తవంగా చెప్పాలంటే.
Okay okay sir, thank you.
Thank you.